KTV RK news కి స్వాగతం. ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ పదవి ఈసారి శెట్టిబలిజ సామాజిక వర్గంలో అర్హత కలిగిన వారికి ఇవ్వాలని రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘ నాయకులు డిమాండ్ చేసింది. ఉభయ గోదావరి జిల్లాలో అత్యధిక జనాభా కలిగిన శెట్టిబలిజ సామాజిక వర్గానికి ఈ విషయంలో ఇంతవరకు అన్యాయం జరిగిందని విచారం వ్యక్తం చేశారు. సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సానబోయిన రామారావు అధ్యక్షతన శుక్రవారం రాజమండ్రి తిలక్ రోడ్లో జరిగిన సమావేశం ఈ మేరకు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. సానబోయిన రామారావు మాట్లాడుతూ నన్నయ్య విశ్వవిద్యాలయం ఏర్పడిన తర్వాత తొలి వీసీగా కాపు సామాజిక వర్గానికి చెందిన కె నిరూపరాణి, తర్వాత ఎస్సీ వర్గం నుంచి పి జార్జి విక్టర్, వెలమ సామాజిక వర్గానికి చెందిన ఎం ముత్యాలనాయుడు, క్షత్రియుల నుంచి పి సురేష్ వర్మ, ఆ తర్వాత కాపు సామాజిక వర్గానికి చెందిన ఎం జగదీశ్వరరావు, కె పద్మరాజు చేయగా ప్రస్తుతం ఇన్ఛార్జి వీసీగా వై శ్రీనివాసరావు చేస్తున్నారని వివరించారు. గత ప్రభుత్వంలో స్థానిక ప్రజాప్రతినిధుల ఇష్టాన్ని అనుసరించి ఈ నియామకాలు జరిగాయన్నారు. బయట జిల్లాల నుంచి వచ్చిన వారు కూడా నన్నయ్య వైస్ ఛాన్సలర్ పదవి చేపట్టారని, కానీ తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా, విశాఖ జిల్లాలో అధికంగా ఉన్న శెట్టి బలిజలకు మాత్రం వీసీ పదవి ఇవ్వకపోవడం అన్యాయమని సానబోయిన రామారావు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నాలుగు జిల్లాల్లో ముప్పై శాతం అధిక జనాభా కలిగిన శెట్టి బలిజ సామాజిక వర్గీయులు ఎన్నికల్లో ఏ పార్టీకి మద్దతిస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుందని గుర్తు చేశారు. కానీ అధికారం చేపట్టిన ప్రభుత్వాలు వివిధ కార్పొరేషన్ చైర్మన్ పదవులు, సహకార బ్యాంకులు, జిల్లా గ్రంథాలయ సంస్థల అధ్యక్షులు, విశ్వవిద్యాలయాల వైస్ ఛాన్సలర్ వంటి నామినేటెడ్ పోస్టుల విషయంలో శెట్టి బలిజలకు ప్రాధాన్యం ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గత వైసీపీ ప్రభుత్వం తమకు సరైన న్యాయం చేయకపోవడం వల్లనే ఇటీవల ఎన్నికల్లో ఆ పార్టీని ఓడించి తామంతా కూటమికి మద్దతు ఇచ్చామని తెలిపారు. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం అయినా ఈ విషయంలో శెట్టి బలిజలకు న్యాయం చేయాలని కోరారు. ప్రస్తుతం ఖాళీగా ఉన్న నన్నయ్య విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ పదవి శెట్టి బలిజ సామాజిక వర్గంలో అర్హులైన వారికి ఇవ్వాలని సానబోయిన రామారావు డిమాండ్ చేశారు. ఈ విశ్వవిద్యాలయం ఏర్పడిన నాటి నుండి వైస్ ఛాన్సలర్ పదవి ఇవ్వాలని ముఖ్యమంత్రులకు విజ్ఞప్తి చేస్తున్నామని తెలిపారు. ఈసారి న్యాయం జరుగుతుందన్న నమ్మకం ఉందన్నారు. సంఘ రాష్ట్ర నాయకులు మట్టపర్తి సత్యనారాయణ మాట్లాడుతూ ఎన్నో ఆశలతో కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నామని, అందుకే ఈసారి నన్నయ వీసీ పదవి శెట్టిబలిజ సామాజిక వర్గం చెందిన వారిలో అర్హులకు ఇవ్వాలని కోరారు. మరో రాష్ట్ర నాయకుడు బొక్క సత్యం వెంకట ప్రతాప్ మాట్లాడుతూ నామినేటెడ్ పోస్టుల భర్తీ విషయంలో ఈసారి శెట్టిబలిజ వర్గీయులకు ప్రాధాన్యం ఇవ్వాలని, ముఖ్యంగా నన్నయ్య విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ పదవి శెట్టిబలిజలకు ఇవ్వాలని కోరారు. సమావేశంలో సంఘం నాయకుడు గుత్తుల గోపీనాథ్ తదితరులు పాల్గొన్నారు.
నేటి రోజున రాష్ట్ర శెట్టిబలిజ సంక్షేమ సంఘం సారథ్యంలో ఏర్పాటు చేసిన ఈ పత్రికా ప్రతినిధుల సభకు వచ్చేసినటువంటి మీ అందరికీ కూడా మా కృతజ్ఞతలు, అభినందనలు. ఈ రాష్ట్రంలో శెట్టిబలిజ కమ్యూనిటీ సంఖ్యాపరంగా నాలుగు జిల్లాల్లో, అంటే తూర్పు, పశ్చిమ, కృష్ణా, విశాఖ జిల్లాల్లో థర్టీ పర్సెంట్ అంటే అధిక జనాభాను కలిగి ఉన్నటువంటి కమ్యూనిటీ. వీరందరూ కూడా ఏ పార్టీకి ఓటేస్తే, ఏ పార్టీని బలపరిస్తే ఆ పార్టీలు గెలవటం అనాదిగా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పటి నుంచి కూడా జరుగుతుంది. కానీ వీరికి అవకాశాలు ఇచ్చేటప్పుడు మాత్రం పార్టీలు నెగ్గే వరకు, ఓట్లు వేయించుకునే వరకు బాగానే ఉండి, ఓట్లు వేయించుకున్నాక అవకాశాలు కల్పించేటప్పుడు అంటే యూనివర్సిటీ వీసీలు కానీ, బ్యాంకులు, జిల్లా కోఆపరేటివ్ బ్యాంకులు కానీ, లేకపోతే లోకల్ బ్యాంక్ చైర్మన్లు కానీ, అలాగనే గ్రంథాలయ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్లు, రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్లు, ఇలాంటి వృద్ధుల్లోకి వీరిని పట్టించుకోకుండా నామకా వాస్తే ఒక ఎమ్మెల్యే సీటు, రెండు ఎమ్మెల్యే సీట్లు, లేకపోతే ఒక ఇది సరైన పోర్ట్ఫోలియో కానటువంటి మంత్రి పదవిలో ఇచ్చి వీరిని తృప్తిపరచడం జరుగుతుంది. కానీ వీరిని సరైన పద్ధతుల్లో గుర్తించి ఈ ఓట్లు వేసినటువంటి వారికి సరైన రీతిలో అవకాశాలు కల్పించే పరిస్థితి ఏ ప్రభుత్వం కూడా చేయట్లేదు. అందువల్లే మొన్న వైసీపీ ఓడిపోయటానికి మెయిన్ కారణం ఈ నాలుగు జిల్లాల్లో ఉన్నటువంటి వాళ్ళ అందరూ కూడా ఏకధాటిగా ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి ఓటేసి గెలిపించడం జరిగింది. అయితే చాలా మట్టికి ఈ శెట్టిబలిజ కమ్యూనిటీ ఏదో ఈ కూటమి ప్రభుత్వం సాయం చేస్తుంది, సహాయపడుతుంది, పదవుల షేరు కూడా ఇస్తుందని ఆశపడుతున్నారు. ముఖ్యంగా ఏమి ఇచ్చినా ఏమి ఇవ్వకపోయినా మాకు ఈ నాలుగు జిల్లాల్లో అధికంగా ఉన్నాం కాబట్టి నన్నయ్య విశ్వవిద్యాలయం యొక్క వీసీ పదవిని, అది నామినేటెడ్ పదవి, ప్రభుత్వం ఇచ్చేది, ప్రభు అందువల్ల శెట్టిబలిజ కులస్తులకి ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే శెట్టిబలిజలో అనేక మంది క్వాలిఫైడ్, అర్హులు, మేధావులు ఉన్నారు. వాళ్ళకి ఇవ్వాలి. ఇస్తే వీరికి న్యాయం చేసినట్టు అవుతుందనేసి మేము ప్రస్తుత ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. ఇచ్చి ఈ ప్రజల్ని కూడా గుర్తించాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ ఎందువల్ల మేము డిమాండ్ చేస్తున్నామంటే నన్నయ్య యూనివర్సిటీ పెట్టిన కాడి నుంచి మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాము. ప్రతి ముఖ్యమంత్రి దగ్గరికి మా రిప్రజెంటేషన్ వెళ్తూనే ఉన్నది శెట్టిబలిజ తరపున, ఎమ్మెల్యేలు అని లేకపోతే సంఘ నాయకులు కానీ. ఏ ముఖ్యమంత్రి కూడా ఇప్పుడు వరకు ఇచ్చింది లేదు. ఎప్పుడు చూసినా ఇది ఇది రాజులకి ఇవ్వటం జరిగింది, కమ్మవారికి ఇవ్వటం జరిగింది, కాపులకి ఇవ్వటం జరిగింది, ఇంకా ఉన్న కమ్యూనిటీస్ ఎస్సీ క్రిస్టియన్స్కి ఇవ్వటం జరిగింది. కానీ జనాభా ఎక్కువ ఉన్న శెట్టిబలిజ కమ్యూనిటీకి ఇప్పుడు వరకు ఇవ్వలేదు. అది చాలా థర్టీ పర్సెంట్ ఉన్నటువంటి ఈ శెట్టిబలిజలు చాలా బాధపడుతున్నారు. దాన్ని ప్రభుత్వం గుర్తించి త్వరలో నియమించబడేటటువంటి నన్నయ్య యూనివర్సిటీ వీసీ పదవిని శెట్టిబలిజ కమ్యూనిటీ వారికి ఇవ్వాలనేసి మరొక్కసారి డిమాండ్ చేస్తాను. Thank you.
పత్రికా సోదరులందరికీ నమస్కారం. నా పేరు ఎం సత్యనారాయణ. శెట్టిబలిజ కులం ఈ నాలుగు రాష్ట్రాలు తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, విశాఖ జిల్లాల్లో అధిక జనాభా కలిగి ఉన్నాము. మరి ఈ కార్పొరేట్ కార్పొరేట్ పదవులు కానీ, వీసీ పదవులు కానీ ఇలాంటి పదవులు ఏమీ శెట్టిబలిజ సంస్థల కులస్తులకి ఎంతవరకు గణనీయమైనటువంటి ఇవ్వలేదు. కాబట్టి మేమంతా ఈ కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేసి గెలిపించడం జరిగింది. మరి మా కులానికి కూడా ఇతర కులాల కులాలుగా వారి వలె మాకు కూడా కొన్ని కార్పొరేట్ పదవులు ఇవ్వాలని, ప్రస్తుతం యూనివర్సిటీ వీసీ పదవులు ఖాళీగా ఉన్నాయి, భర్తీ చేసే సమయం ఉంది. కాబట్టి నన్నయ ఆదికవి నన్నయ యూనివర్సిటీకి మరి మా కులపు చెందినటువంటి ఒక విద్యావంతుల్ని, అర్హత కలిగిన వారు చాలామంది ఉన్నారు. వారిలో ఒకరిని ఈసీగా నియమించాలని చెప్పి కోరుకుంటూ, అట్లాగే కార్పొరేట్ పదవులు కూడా తగిన సంఖ్యలో మా కులానికి ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శెట్టిబలిజ సంక్షేమ సంఘం తరఫున ఈ సమావేశం ఏర్పాటు చేయడం. మేము ఇప్పుడు ఈ శెట్టిబలిజీలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, విశాఖ, కృష్ణా జిల్లాల్లో ముప్పై శాతం మంది ఉన్నాం. మేము అందరం కూడా ప్రతి ఎన్నికల్లో కూడా ఒక పార్టీకి చేసే సపోర్ట్ చేసి వారిని గెలిపించడానికి ఎంతో మేము ప్రాధాన్యత చేస్తున్నాము. మమ్మల్ని పార్టీగా గెలిపించడానికి ఉపయోగించుకుంటున్నారు తప్ప మిగతా విషయాల్లో అంటే ఏదైనా వీరికి అవకాశాలు ఇవ్వట్లేదు. అంటే కా నామినేటెడ్ పోస్టులు కానీ కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి వారికి అటువంటి పోస్టులు ఇవ్వకుండా ఊరిని ఎన్నికలకు మాత్రమే ఉపయోగించుకుంటున్నారు. అందువలన మా కులస్తులను కూడా ఎక్కువగా ఉన్నటువంటి మా ముప్పై శాతం ఉన్నటువంటి కులస్తులలో అర్హులైన వారికి ఈ కార్పొరేట్ పో పోస్టులు కానీ నామినేటెడ్ పోస్టులు కానీ ఇచ్చి వారికి అరుదైన గౌరవం ఇవ్వాల్సిందిగా మన కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా ఈ మధ్యన రాజమండ్రిలోని నన్నయ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ పోస్ట్ ఖాళీగా ఉందని వాటికి ప్రభుత్వం నియమిస్తుందని తెలుసు. అందువలన ఆ పోస్టుకి మా ఈ నాలుగు జిల్లాల్లో ఉన్నటువంటి శెట్టిబలిజలో అర్హులైన వారికి కేటాయించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము.